మోనిక అనేటువంటి తల్లికి కలిగినటువంటి కుమారుడు ఉన్నాడే, ఆయన పేరు అగస్టీన్. చిన్నప్పుడు బాగా ఉండేవాడు, కొంచెం పెద్ద అయ్యేటప్పటికి దారి తప్పిపోయాడు. మాట వినడం మానేశాడు. అమ్మ మాట లెక్కలేదు, నాన్న మాట లెక్కలేదు, ఎవరి మాట లెక్కలేదు, దారి తప్పిపోయాడు. పెద్దవాళ్ళ మాటలు విన్న వాళ్ళు బాగుంటారు. పెద్దల మాట సద్దన్నం మూట, మీకు అన్నీ తెలుసు ఏమండి. అయితే పెద్దవాళ్ళ మాటలు విడి విడిచి విడిచిపెట్టి స్నేహితులు కుర్రకారు మాట విని జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకున్నాడు. స్లోగా కొన్ని అలవాట్లలో పడ్డాడు. దేవుణ్ణి విడిచిపెట్టేశాడు, మందిరాన్ని విడిచిపెట్టేశాడు, దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు. స్నేహితులు జట్టు బట్టి ఇంకా అలా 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 దూరం అయిపోయాడు దేవుడికి. ఇప్పుడు దేవుడికి దూరం అయిపోయిన వాడికి చీకటి దగ్గర అవుతుంది కదా, వెలుగు దూరం అయితే ఏమొస్తుంది? చీకటి దగ్గర అవుతుంది. ఈ క్రమంలో అలా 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 దూరం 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 జరిగి ఇప్పుడు ఒక వేశ్యతో స్నేహం చేయడం మొదలెట్టాడు. అయ్యయ్యో, జీవితం ఎంత పాడైపోయిందో చూడండి. వేశ్య సాంగత్యము చేసి ఆమెతో ఒక బిడ్డకి జన్మనిచ్చాడు. ఎంత దారుణమైన పరిస్థితో. ఇక ఆవిడింటి దగ్గరే గడిపేస్తున్నాడు జీవితం అంతా. అస్తవ్యస్తమైపోయింది అతని బ్రతుకంతా, పాడైపోయింది పూర్తిగా. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు ఏడుపుకి ఎంత అంతా లేదు ఇంకా. అయ్యో ఇక ఏడుస్తా ఉంటే మొత్తానికి ఒక రోజున మందిరంలో పాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెప్తుంది. ఆయన పేరు ఆంబ్రోస్, నా పేరు ఆండ్రూస్ కదా, ఆయన పేరు ఆంబ్రోస్. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా పాస్టర్ గారు, నా కొడుకు ఇలాగ అయిపోయాడండి, ఇంత దారుణంగా ఆ స్త్రీలతో చెడు సాంగత్యం చేసి పాడైపోయాడు పూర్తిగా, ఈ కుర్రోడు ఇలాగ అయిపోయాడు అయ్యా, మీరు కొన్ని మంచి మాటలు చెప్తే నా కొడుకు మారతాడేమోనని మీ దగ్గరికి వచ్చానంటే, ఆ పాస్టర్ గారు ఏమన్నా తెలుసా, అమ్మా మీ కొడుకు మాటల వల్ల మారడు. ఏమండి, కొంతమంది మాటలకి లొంగుతారు కానీ కొంతమందికి మాటలకి లొంగరు, ఇంకా చేదాటిపోయాడు. కనుక మీ కొడుకు ఒకటే ఒక మందు. ఏంటి అయ్యగారు చెప్పండి అన్నారు. చేస్తావా? చేస్తాను అయ్యగారు. ఎలాంటిదన్నా చేస్తావా? తప్పకుండా చేస్తాను అయ్యగారు. వాడు మారడం కంటే ఇంకా నాకు ఇంకేమీ అవసరం లేదు అయ్యగారు అని చెబితే, అమ్మా నీ కొడుకు ఉన్నాడే, వాడు ఒకవేళ చచ్చిపోతే ఏం చేస్తావా అన్నాడు. అదేం మాట అయ్యా, వాడు బాగుపడాలని నేను మీ దగ్గరికి వస్తే చచ్చిపోతే, అమ్మా చెప్పు చచ్చిపో, ఇంకేం చేస్తానయ్యా, ఇక దేవుణ్ణి పడి ఏడుస్తాను, వాడు శవాన్ని పడి ఏడుస్తాను, ఇంక అంతకంటే ఏం చేయగలను. ఇదిగో ఇప్పుడు కూడా అదే చెయ్యి. వాడు శారీరకంగా బతికే ఉన్నాడు కానీ ఆత్మీయంగా చచ్చిపోయాడు. సో అలాంటి అతని కోసం దేవుని మందిరంలో పడి ఆ బిడ్డ బాగవ్వాలని, మారాలని ఆ బిడ్డ కోసం కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయి.
అని చెప్తే, సరే అయ్యగారు మీరు ఎలా చెప్పారో అలాగే చేస్తానని ఆమె అదే రోజు నుండి పాస్టర్ గారు వెళ్ళిపోయారు. కానీ ఆమె మందిరంలో పడి అలాగే ఏడుస్తుంది. కొడుకు చచ్చిపోయాడు అన్నట్టే ఏడుస్తుంది. అలాగ ప్రభువా నాకు సహాయం చేయి, నా కొడుకు అగస్టీన్ని మార్చు ప్రభువా అని అలాగ దేవుని తట్టు తిరిగి నీరు గారుస్తూ ప్రార్థన చేస్తుంటే ఏమండి, కొన్ని రోజులు ఆమె మానక దేవుని సన్నిధిలో చేస్తున్న ఆ ప్రార్థనలు విని దేవుడు ఆ బిడ్డని పరిపూర్ణంగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మారిపోవడం అంటే మామూలుగా మారిపోవడం కాదు. ఇంకా ఇలా చూడండి, ఇలా చూడండి, ఆ అబ్బాయి ఒక పాస్టర్ గారి లాగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి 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 ఒక రోజున ఒక ఒక ఊర్లో ఒక పెద్ద సభ జరుగుతుంటే ఆ సభలో నిలబడి ఆయన కొన్ని మాటలు చెప్తున్నారంట. ఎవరో మారిపోయిన ఆ అబ్బాయి గారు నిలబడి చెప్తున్నారు సాక్ష్యం. ఏమనంటే, నేను ఒక రోజున ఇలా బ్యాగ్ తగిలించుకొని బ్యాగ్ తగిలించుకొని సువార్తకి వెళ్తుంటే సువార్తకి వెళ్తుంటే కంజరు పట్టుకొని పాటలు పాడుకుంటూ ఏసై మాటలు చెప్పుకుంటూ వెళ్తుంటే ఒక అమ్మాయి వెనక నుండి పిలిచింది నన్ను. ఎవరా ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తే, అగస్టీన్ అగస్టీన్ నన్ను మర్చిపోయావా, అప్పుడే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావా అని ఎవరో పిలుస్తున్నారని వెనక్కి తిరిగి చూస్తే ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? అమ్మాయి ఆ పాత ఎవరితో అయితే ఈ అబ్బాయి అక్రమంగా జీవిస్తా ఉండేవాడో, ఎవరింటి దగ్గర ఎన్నో రోజులు గడిపేశాడో ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పిలిచేటప్పటికి ఇప్పుడు అక్కడ ఏమండి ముందుకెళ్ళాలా వెనక్కి తగ్గాలా? ఇప్పుడు ఈ అబ్బాయి అలాగే నిలబడిపోయి ఉండి ఒక మాట చెప్పాడు, అమ్మాయి you may be she but I'm not he. నువ్వు ఆ పాత వేశ్యా వృత్తి చేసే ఆ అమ్మాయివే, కానీ నేను పాత అగస్టీన్ని కాదు, నేను క్రీస్తులో నూతన అగస్టీన్ లాగా మారాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మంచి మాట మీకు చెప్తాను వినండి. ఈ మాట నిలబడి వేదిక మీద చెప్తుంటే చాలా మంది యవనస్తులు ఓ తన తన యవన వయసుని తన దేవునికి అప్పగించాడన్న సంగతి విని మీటింగ్ అయిపోయాక చివర్లో దగ్గరికి వచ్చారంట. అన్న అగస్టీన్, మీరు ఎలా మారారన్నా? అలాంటి పాపిష్టి బ్రతుకు బ్రతికిన వ్యక్తివి ఇలాంటి పరిశుద్ధమైన బ్రతుకు ఎలా బ్రతకగలుగుతున్నావు? How can it be possible? అలాంటి పాపిష్టి బ్రతుకు నుండి ఇలాంటి పరిశుద్ధమైన బ్రతుకులోనికి రావడానికి నీలో ఆ మార్పుకి కారణం ఏంటి? What's the reason behind your transformation? నీ మార్పు వెనకాల కారణం ఏంటో చెప్పన్నా అని అంటే ఆయన ఏమండి ఇక ఏమాత్రం ఆలోచించకుండా చెప్పిన మాట ఏంటో తెలుసా? నా తల్లి యొక్క కన్నీటి ప్రార్థనా ప్రవాహంలో నేను యేసుక్రీస్తు ప్రభు వారి పాదాల దగ్గర కొట్టుకుని వచ్చేసానని చెప్పాడు. దేవునికి సంపూర్ణ మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ప్రార్థన కుటుంబాలను కదిలించబోతుంది. కన్నీటి ప్రార్థన కుమారుల్లో మార్పు తీసుకురాబోతుంది. కన్నీటి ప్రార్థన భర్తలో, భార్యలో, బిడ్డల్లో, ఏ కుటుంబం అంతటిలో కూడా ఒక గొప్ప కదలిక తీసుకురాబోతుంది. ఆ తల్లి చేసినట్టు ఓ తల్లి నువ్వు చేయగలిగితే నీ బిడ్డల గురించి ఎవరి ఎదుట తలదించుకునే పరిస్థితి రాదు. అందరి ఎదుట తలెత్తుకుని వాడు నా కొడుకని వేల మంది మధ్యలో చెప్పేటట్లు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. చాలా మంది తల్లులు, చాలా మంది తండ్రులు వాళ్ళ బిడ్డలను బట్టి నేటి దినాల్లో ఏడుస్తున్నారు. పైకి అందరి ముందు ఆ నా కొడుకైనా చెప్పగలుగుతున్నారు, కానీ ఒంటరి సమయంలో వాళ్ళకి నిద్ర రావట్లేదు, నిద్ర పట్టట్లేదు. ఏ అంటే కొడుకు ఏమైపోతాడో, నా కూతురు భవిష్యత్తు ఏమైపోద్దో, ఈ పిల్ల చేదాటిపోయేలాగుంది, వీడు చేదాటిపోయేలాగున్నాడు, ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు, వాడి జట్టు పట్టాక నా కొడుకు సర్వనాశనం అయిపోయాడు, ఆ ఫోన్ వచ్చాక నా పిల్ల జీవితం నాశనం అయిపోయింది అని చాలా మంది ఏడుస్తున్నారు. అయితే ఒక మంచి మాట చెప్పనా, యేసు ప్రభు ఎలాంటి వాడినైనా బంధకాల నుండి విడుదల చేయగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి సంపూర్ణ మహిమ కలుగును గాక.